ఆరోగ్యాభిలాష అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలండి. ఈరోజు వీడియోలో యోగా ఆసనాలు, ఈ ఆసనాల యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందామండి. చక్రాసనం చూడండి ఎంత చక్కగా వచ్చింది చూడండి. చక్రాసనం వేయడం వలన నడుము నొప్పి కంట్రోల్ అవుతుంది, బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. అలాగే శీర్షాసనం, ఆసనాల రాజు శీర్షాసనం చూడండి, హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్ అవుతాయి. హార్ట్కు బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా జరుగుతుంది. మామూలుగా పైనుంచి కిందకి బ్లడ్ సర్క్యులేషన్ ఉంది కదా, ఇప్పుడు శీర్షాసనం వేయడం వలన కాళ్ళ భాగాల నుంచి తల వరకు మొత్తం బాడీ మొత్తం హార్ట్కు మొత్తం పంపింగ్ చక్కగా జరుగుతుంది. ఆసనాల రాజు శీర్షాసనం. ఆసనాల రాణి సర్వాంగాసనం. పేర్లోనే ఉంది కదా సర్వాంగాసనం. అన్ని ఆసనాలకు ఎంతో ప్రయోజనకారి. ఇది చూడండి, హనుమానాసనం ఎంత చక్కగా వచ్చింది చూడండి. బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కదా. భూనమాసన్, దీన్ని విభక్త పశ్చిమోత్తాసనం కూడా అంటారు. విభక్త పశ్చిమోత్తాసనం కూడా అంటారు. భూనమాసన్ బ్యాక్ పెయిన్ కంట్రోల్ అవుతుంది. ఇంకా థైస్, తొడల్లో ఉండే ఫ్యాట్ అంతా తగ్గుతుంది, కంట్రోల్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందండి. విభక్త పశ్చిమోత్తాసన్, దాన్ని భూనమాసన్ కూడా అంటారు. ఉష్ట్రాసన్ చూడండి, ఉష్ట్రాసనం ఎంత బాగా చక్కగా వచ్చింది. ఉష్ట్రాసనం వేయడం వలన థైరాయిడ్ గ్లాండ్ యాక్టివేట్ అయ్యి థైరాయిడ్ రాకుండా నివారించబడుతుంది. ఒకవేళ ఉన్నా కూడా, థైరాయిడ్ ఉన్నా కూడా తొందరగా తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. ఉష్ట్రాసన్ థైరాయిడ్ కంట్రోల్ అవుతుంది. హైపో హైపర్ థైరాయిడ్ కంట్రోల్ అవుతాయి. పవనముక్తాసన్ డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి. పవనముక్తాసనం వేయడం వలన స్టమక్ డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అవుతాయి. చూడండి చూడండి, పాదాంగుష్ట నాసాగ్రాసన్, కూర్మాసన్, బాడీ ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉంది చూడండి. అర్ధ మత్స్యేంద్రాసన్, మత్స్యాసన్, సుప్త వజ్రాసన్, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి బాగా దివ్యౌషధం. కపోతాసన్, కపోతాసన్ ఎంత బాగా వచ్చింది చూడండి. గోముఖాసన్, గోముఖాసన్ వేయడం వలన డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది. సర్వే జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేస్తారండి. Thank you.